Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం ప్రభుత్వ ఆశ్రమ పాఠశాల దగ్గర ఉన్నాం. ఈ రోజు ఏదైతే దాదాపుగా ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఇక్కడ ఏదైతే మనకు డైలీ వైజ్ వర్కర్లు స్ట్రైక్ చేసిన సందర్భంలో విద్యార్థులు అంటే వాళ్ళకు నాణ్యమైన ఫుడ్ లభించట్లేదని కూడా చాలా సంస్థలు చూసుకుంటూ వచ్చినాం. సో దీనికి మనం ఏదైతే ఇక్కడ నుంచి న్యూస్ కవరేజ్ చేసిన సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ రోజు ఆకస్మిక తనిఖీ చేశారు. సో చేయడంతో పాటు ఇక్కడ విద్యార్థులతో కలిసి భోంచేశాడు. విద్య అంటే ఆహారం ఎట్లా ఉంది, ఎట్లా వీళ్ళకు సరఫరా చేస్తా ఉన్నారు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది అడిగి తెలుసుకున్న విషయాలు చూస్తా ఉన్నాం. ఇక్కడ మొత్తం మీ ఆశ్రమ పాఠశాలలో చెప్తున్న టీచర్స్ అందరూ కూడా పిలిచి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా ముందుకు వెళ్తా ఉన్నారు, పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, వాళ్ళకి ఎలా మీరు ఫుడ్ ఇస్తున్నారు అనే కార్యక్రమంలో ఈ రోజు పిల్లలతో చాలాసేపుగా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఇక్కడ మొత్తానికైనా ఆశ్రమ పాఠశాలలో కరెక్ట్ గా లంచ్ టైంలో వచ్చి పిల్లలతోని ఫుడ్ తీసుకొని అసలు ఆహారం అంటే రైస్ ఎట్లా ఉంది, అంటే కూరగాయలు ఎట్లా ఉన్నవి, ఎన్ని రకాల కూరగాయలు ఇస్తా ఉన్నారు, పిల్లలకు డైలీ లాగే ఉందా లేకపోతే నిన్న మన ఎందుకు వార్తలు ఇలా వచ్చినాయి, పిల్లలకు చాలా మంది కూడా ఏడ్చుకుంటూ మాట్లాడిన సందర్భం చూసినాం. తినే ఫుడ్లో ఏదైతే పురుగులు రావడం కూడా జరిగింది. అలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళతో అడిగి తెలుసుకొని అట్లాగే ఏదైతే ఏ పిల్లలకి ఎక్కడి నుంచి అయితే సరఫరా చేస్తున్న స్టోర్ రూమ్ ఒకటి ఉంటుంది. స్టోర్ రూమ్లో బియ్యం కానీ పప్పులు కానీ పప్పు ధాన్యాలు కానీ ఏవైతే మనకు ఆ వస్తువులు స్టోర్ రూమ్లో ఉన్నవో దాంట్లో నాణ్యత ఎలా ఉంది, పురుగు ఇంకేమైనా జరిగిందా, ఇక్కడ పరిశుభ్రంగా లేదు, దీన్ని శుభ్రంగా ఉంచాలని పలు సూచనలు చేసి సీరియస్లో వాళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది. అట్లాగే కూరగాయలు కూడా ఆయన కూరగాయల గది కూడా చెక్ చేయడం, ముఖ్యంగా కూరగాయల గది ఎట్లా అంటే ఫ్రిడ్జ్లో అవన్నీ సంథింగ్ చూసుకున్నట్టు ఈగలు దోమలు ఇలా వాలుతున్న తీసుకెళ్లి అట్లాగే దీంట్లో శుభ్రం చేయకుండా కూరగాయలు అట్లాగే కట్ చేసి వండడం వల్ల పిల్లలకి కొన్ని ఆరోగ్యం కూడా చెడిపోతుంది. ఏదైనా తాగే నీరు కానీ తీసుకునే ఆహారం కానీ ఉంటున్న ఈ వాతావరణం కానీ అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకటికి నాలుగు సార్లు పిల్లల విషయంలో ఏదన్నా మళ్ళీ ఇది ఇలాంటిది రిపీట్ అవుతే చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని ఇక్కడ టీచర్స్తో కూడా ఆయన అడిగి మాట్లాడి చాలా విషయాలు కూడా గ్రౌండ్లో దాదాపు ఈ స్కూల్ ఆవరణంలోని గంట అంటే దాదాపు గంటకు పైగా ఉండి ఇక్కడ ఇక్కడ ఉన్న విషయాలన్నీ అడిగి తెలుసుకొని క్షుణ్ణంగా పరిశీలించి మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా ఇక్కడ ఉన్న అధికారులు కానీ టీచర్స్ కానీ ఇంక్లూడింగ్ వాచ్మెన్తో కూడా మాట్లాడి ఇక్కడ ఉన్న విషయాలు కూడా క్షుణ్ణంగా ఆయన పరిశీలన చేసి ఇక్కడ ఒక నాణ్యమైన ఆహారంతో పిల్లలకు తీసుకొని వాళ్ళ ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని ఈరోజు కలెక్టర్ గారు ఆకస్మిక తనిఖీలో భాగంగా ఇవన్నీ విజిట్ చేయడం జరిగింది. ఇదాన్ని మొత్తానికి చూస్తున్నాను MeeTV news. నేను మీ ప్రసాద్ కల్వకుర్తి నుండి.